చూసారా, పావురాలు పట్టుకున్నారంటే బాగా దొరికిందా? వదిలేమంటారా? చాలా చాలా బాగుంది. ఉన్న వాళ్ళకి గాలి కూడా మంచిదండి. కానీ చాలా మంది పావురం కూత కూస్తే ఇంట్లో ఉండొద్దు అంటారు. కానీ పావురం రెక్కల గాలి మనకి చాలా మంచిదండి. మరి దాన్ని ఏంటంటారు, పక్షవాతం వచ్చిన వాళ్ళు కూడా పావురు మాంసం కూడా చాలా మంచిది. పావురు మాంసం కూడా మనకి ఎక్కడ బాగోపోతే అక్కడ రాస్తారండి, అది కూడా చాలా మంచిది. సరే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఒకసారి అలా
ఏంది పావురాన్ని పట్టుకుంటారా ఏంది?
స్వామికి కొంచెం ఏలు బిత్తరు ఏలు రొగ్గి
రమ్మంటే వస్తాయా ఏంది అయ్యి?
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా,
వెనకాల చూడు.
నీ చేతిలో నన్ను కరిగిపోనిమా.
ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు, అటు తిప్పు, అదిగో.
ఆమె ఏదో వేస్తుంది అంత గొప్ప.
ఏమో కొత్త వెరైటీ వేసారట. ఏంటంటే అది ఏంటండి, గోధుమ గోధుమ
పప్పు బాధలు వేశారు.
అమ్మా, అదే చూడు.
గోధుమ గోధుమ గోధుమ.
రే ఒక పారం మధ్య అలా వెళ్ళి.
నేను పట్టుకెళ్ళా భయం.
బా గుట్టలు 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 గుట్టలు. మంచి పాట పాడండి.
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, ప్రేమలో నన్ను కరిగిపోనిమా, వద్దంటూ నిన్నే నేను మనసు కోరుకున్నది, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా.
బియ్యం తెచ్చిని చూడండి, ఏదో చిన్న ప్లేట్ తనకి ఏమొచ్చింది తీయమంటే ఊరికే పోదాం అన్నాడు. ఎవరికి కావాలండి, ఏదో సరదా ముద్దుగా ఉంది, గమ్మత్తుగా ఉంటుందని ఫోటో.
చూడరా వెనకాల.
పాట పాడండి, ఇప్పుడు పాడండి పాట, లవ్ సాంగ్.
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నన్ను వీడిపోకుమా, వద్దంటూ నన్ను నేను నిన్ను కోరుతున్నది, నీ మనసులో నా మనసులో ఎంతో స్థానమున్నది, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా.
ఓయ్. నాకు మళ్ళీ తీయదమ్మా. ఒకటి పైకి తిన్నట్టు.
పో, పరిగెత్తు, పో, పరిగెత్తుకుంటారా, పాట పాడుకుంటారా.
ఇదిగో.
పౌరాలు ఏదో వస్తుంది పాటలు. ఎక్సలెంట్ మూమెంట్ బాగుంది.
ఇదిగో.
ఏయ్ వాటికి ఎయ్యి. అదేంది కింద అట్టబడేత్తనం ఏంది? మంచిగా వేయండి.
చేతిలో తీసి.
నువ్వు నాకు తీరా ఒక 2 సెకండ్లు అంటే దానికి దీపం 2 సెకండ్లు.
పో పో, తీస్తా పో, భయపడకు, ఏం పడవు. కానీ
నేనేం కాదు. ఇది వెళ్ళిపో.
అదేం పరిగెత్తడం?
ఈ ఏకత్రలా. ఇగో ఇది నన్ను ఇది
పట్టుకో, మెల్లగా పట్టుకో, పట్టుకో మెల్లగా, దొరుకుద్ది, పట్టుకో, దొరుకుతాయి, ఎందుకు దొరకవు?
అది చూడు అక్కడ. ఇగో దొరుకుతుంది. ఇగో
మంచిగా ప్రేమగా పట్టుకో, కింద పట్టుకో అంటే దాని మీద పడతావు పోయి. అదేంది?
చాలు. మంచి లపాకి.
పట్టుకోవాలా నా మళ్ళా?
అది కాదు, మంచి ఎంతంత కేజీ వేసినా తినేస్తున్నాయా. ఒరే, ఇగో ఇలా పరిగెత్తుకుని వస్తాను.